హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే మొక్కజొన్న చేలకైతే వచ్చామండి. పోయినసారి చెప్పాను కదా, మేమైతే ఇక్కడ ఊరి దగ్గర చేలు డిప్పులు వేసామని. ఆ డిప్పులు లాగిన తాలూకు చెత్త అంతా ఇక్కడ పోగు పెట్టానండి. అప్పుడేంటి హడావుడిగా పని లేట్ అయిపోతుందని చెప్పి అవన్నీ ఒక దగ్గర లాటేసాను, అవి తీయలేదు. వీటి కిందకి ఏమన్నా పాములు చేరుతాయేమో అని చెప్పి ఈరోజు అయితే మొత్తం క్లీన్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. రోజు మనమే కదా ఇటు తిరిగేది, వాటి కిందకి ఏమన్నా జేర్ని అంటే ఇంకా వాటి కింద ఉండి మనకు కనపడిన కూడా కనపడవు, పాములు ఏమన్నా జారుతాయి అని అవన్నీ కట్టకట్టి బయట రోడ్డు బయట అయితే పడేద్దామని చెప్పేసి పోగు పెట్టేశాను. రోడ్డు బయట పడేసేసి ఒక రోజు ఎండిపోతే శుభ్రంగా తగలబెట్టేస్తే సరిపోద్దండి. మంచి సంచులు కొన్ని ఉన్నాయి, అవి మాత్రం మడత పెట్టేసి పక్కన పెట్టాను. ఈరోజైతే టిఫిన్ చేయంగానే వచ్చేసామండి. ఇప్పుడు టైం 8 కూడా అవ్వలేదు. పొద్దు పొద్దున్నే వచ్చాము, ఎందుకంటే గడ్డి ముందు కొట్టాలి. గడ్డి ముందు ఏంటంటే కొంచెం మంచి టైంలోనే కొడితే, ఆ మంచి టైంలో కొడితే మనకి ఏంటంటే గడ్డి ముందు అంతా గడ్డికి పట్టిద్దని చెప్పేసి అయితే ఫుల్గా పట్టింది. ఆ మనిషి పట్టిన టైంలోనే కొట్టాలంట గడ్డి ముందు, కొంచెం జిగురుగా ఉంటుంది అది ఆకుకు బాగా పట్టిద్ది అని చెప్పేసి పొద్దున్నే అయితే వచ్చామండి. నేనైతే నీళ్ళు అందిస్తున్నాను, ఆయన అయితే మందు కొడుతున్నారు. ఎవరిని పిలవలేదు, ఎవరినైనా పిలుద్దామన్నా ఇంత పొద్దున్నే ఎవరు వస్తారులే అని చెప్పేసి ఆయన నేనైతే వచ్చాము. పిల్లలు కూడా లేరే వాళ్ళ తోడు, కొంచెం నీళ్ళు జారబోయటం అయితే కష్టంగానే ఉంది నాకు. కొంచెం ఇప్పుడు కరెంట్ లేదు కదా, నీళ్ళు పైపుల్లో పట్టుకుని డ్రమ్ముల్లో పెట్టుకుని అలా ఉంచుకున్నాము. ఆ డ్రమ్ముల్లో తీసుకెళ్ళి పోయాల్సి వస్తుంది, కొంచెం దూరం అయిపోయింది. మనకు బోర్ ఆడేటప్పుడు ఏమవుతుందంటే చక్కగా డిమ్మీల దగ్గర ఉంటాయి కాబట్టి పట్టుకున్నా పట్టుకోకపోయినా డిమ్మీలు ఉంటాయి, సరిపోద్ది. డ్రమ్ము దగ్గరికి వచ్చి మందులు కలుపుకుని మళ్ళీ ట్యాంకీలు పోయడం అనేసరికి కొంచెం దూరం అయిపోయింది. ఎదురు మనిషి ఎవరు అందించే వాళ్ళు కూడా లేరు, పొద్దున్నే కదా, ఎవరిని పిలవను కూడా పిలవలేదు. ఇంక అయిపోయేటప్పుడు ట్యాంకీ అయితే నేను తీసుకెళ్ళి నీళ్ళు పోయడం లేట్ అయిపోతుంది. ఆయన అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే మనిషి ఉంటే త్వర త్వరగా అందిస్తాం కాబట్టి అక్కడ నీళ్ళు అయిపోగానే వెంటనే పోయడానికి కుదురుద్ది. నేను వెళ్ళి తెచ్చుకుని పోసేటప్పుడు చాలా లేట్ అయిపోతుంది, నీళ్ళు కొంచెం దూరం ఉండిపోయినాయి. ఈ సంవత్సరం ఏమైందో కానీ మినుము బాగాలేదు, వరి బాగాలేదు, మొక్కజొన్న కూడా ఏదోలా ఉందండి, గడ్డి వచ్చేసింది ఫుల్గా, మొక్కజొన్న కూడా అంత మంచిగా అయితే లేదు. ఈ సంవత్సరం వ్యవసాయం నాకు ఎందుకో మంచిగా, మాకేనో మరి అందరికేనో తెలియదు, ఈ సంవత్సరం అయితే వ్యవసాయం మంచిగా అనిపించలేదు. చేసే ప్రతి పని కష్టం తప్పట్లేదండి, అన్ని పనులు చేయాల్సి వస్తుంది. పై మందులు, కింద మందులు, అన్నీ మొత్తం స్ప్రే చేసే కాడి నుంచి కింద మందు వేసే కాడి నుంచి మొత్తం చేయాల్సి వస్తుంది, ఏది తప్పట్లేదు. కానీ లాస్ట్కి వచ్చేసరికి మన ఖర్చులకి మనం చేసిన కష్టానికి కూడా ఫలితం అయితే దక్కట్లేదు. ఈ మొక్కజొన్న కూడా అంత మంచిగా అనిపించట్లేదు ఈ సంవత్సరం. మాకు మినుములు వరి కూడా ఏం అవ్వలేదండి.
మా సైడ్ ఏంటంటే మినుము అయిపోగానే లేదంటే వరి అయిపోగానే మొక్కజొన్న అయితే పెట్టేస్తారు. ఇవి కంపెనీ సీడ్స్ పెడతారు. మేము కూడా అదే పెట్టాము. ఒక దగ్గర అయితే కొంచెం పర్వాలేదు కానీ ఒక దగ్గర అయితే అస్సలు బాగాలేదండి. ఎలాగైనా సరే కొంచెం ఎక్కువ మందులు పెట్టాల్సి వస్తుంది ఈ సంవత్సరం. ఎక్కువ ఖర్చు కూడా అవుతుంది. చూడాలి ఎలా ఉంటాయో. లేట్ అయినా పర్లేదు, అలాగే నీళ్ళు తీసుకెళ్తున్నాను. కానీ ఇక్కడ నాకు ఒక పెద్ద టాస్క్ ఏంటి అంటే, అసలే మా వారు కొంచెం హైట్ ఉంటారు, ఆ ట్యాంకీ కూడా ఇంకొంచెం హైట్ ఉంటుంది. నేను ఆ నీళ్ళు పోయడానికి, ఆ బిందె లేవడానికి నా కష్టాలు మాత్రం ఎలా ఉంటాయి అంటే, ఆ బిందె పైకి లేపిపోయాలి. కొంచెం అటు ఇటు నీళ్ళు తొలగినా సరే పంపు మీద పడితే పంపు అయితే ఆగిపోద్దండి. జాగ్రత్తగా పోయాలి. మందు కొట్టేటప్పుడు మాత్రం ఇదేనండి నాకు పెద్ద టాస్క్ అసలు. ఆ ట్యాంక్లో నీళ్ళు పోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పోయాలి. అదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నీళ్ళు జారబోయడం కూడా అంత కష్టం అనిపించదు కానీ ఇంకా మందు కొట్టడం అయితే అయిపోయిందండి. మందు కొట్టిన తర్వాత కొంచెం మందు అయితే కలిపేసి మూటలు కట్టే చేలో పెట్టేసుకుంటే మనం పోసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే కలిపేసుకోవాలండి. ఎన్ని రకాలు అయితే అన్ని రకాలు మేము 2 రకాల మందే పోసాం ఈరోజు. ఈయన బిందెలు, పంపు ఇవన్నీ ట్యాంకీ ఉంది కదా, అవన్నీ ఇంటి దగ్గర పెట్టేసి వస్తానని చెప్పేసి వెళ్ళారు. నేనైతే ఈ లోపు మందులు కలిపేసి ఆ కింద మందు వేస్తున్నాం ఈరోజు. కింద మందు అంతా కలిపి మూటలకైతే ఎత్తుతున్నాను. ఆ మూటలు కలిపినవన్నీ తీసుకెళ్ళి మనం కొంచెం కాలువల్లో పెట్టేసుకుంటే మనకి జిమ్మేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. మందు పోయటానికి ఇంకొక మనిషిని తెచ్చుకున్నాము. ఇంకా మొత్తం పోయాలంటే నాకు ఒక్కదానికి అవ్వదని చెప్పేసి ఒక మనిషిని అయితే తోడు తెచ్చుకున్నాను. ఎంత కష్టం చేసినా సరే కొంచెమైనా ఫలితం ఉంటే మనం చేసుకోవడానికి హ్యాపీగా అనిపిస్తుందండి. కానీ కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ అవుతుంది వ్యవసాయం ప్రతి సంవత్సరం కూడా. కలపడం అయితే ఓకే, కలిపేసాను, మూటలకు ఎత్తాను. కానీ ఆ మూటలు తీసుకెళ్ళేటప్పుడు చూసారా నా పరిస్థితి ఎలా ఉందో. సగం దూరం వెళ్ళిన తర్వాత అయిపోయింది, అక్కడే పడేసేసాను. మూటలు జారేయడం మాత్రం కష్టం అండి, జారేయలేము. అవి ముందు కదా చాలా బరువు ఉంటాయి, అక్కడ పడేసేసాను. ఇంకా మా వారు వచ్చి అయితే చేలో కాలువలు అంబడి పెట్టేశారు. ఆ పెట్టినవి మాత్రం నేను ఒక మనిషిని తెచ్చాను కదా, ఆవిడ నేను కలిపి కాలువలమ్మట అయితే పోసాము. మనం మూటలు కూడా జారేసుకోవాలి అంటే అవదండి, అది మగోళ్ళు అయితే తెస్తారు, మనం తేలేము. కలిపేసి మూటలు కట్టిన తర్వాత ఆయన వచ్చి అక్కడ పెట్టారు కాలువలో. అవి అయితే మేమైతే బకెట్తో తీసుకుని కొంచెం కొంచెంగా కాలువలమ్మట అయితే పోసాము. మీ సైడ్ ఏమేం పంటలు వేసారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మాకైతే పామాయిల్ ఎక్కువగా ఉంది, మొక్కజొన్న కూడా ఉంటుందండి ఇప్పుడైతే ప్రజెంటు. చెరుకు కూడా తక్కువే ఉంది, కొంచెం ఫ్యాక్టరీ దూరం ఉంది కదా అని చెరుకు కూడా తక్కువే వేస్తున్నారు. మొక్కజొన్న మాత్రం కంప్లీట్ మా ఏరియా మొత్తం మొక్కజొన్న పెట్టాము. ఇంకా ముందు పోయటం కూడా దగ్గరికి వచ్చేసిందండి, ఒక కాలువే ఉంది, అది పోస్తే అయిపోద్ది. ఇంకా ముందు పోయటమే, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే ఒక లైక్ ఇవ్వండి.